మనం రోజంతా పనులు చేస్తూ ఉంటాం, కానీ చాలాసార్లు నీరసం వస్తుంది, అలసటగా ఉంటుంది, మతిమరుపు, దద్దుర్లు, మానసికంగా బలహీనంగా ఉన్నట్లు అనిపిస్తుంది. ఇవన్నీ మన శరీరంలో శక్తి తగ్గినప్పుడు కనిపిస్తాయి. కానీ ఆందోళన అవసరం లేదు. ఈరోజు మనం నీరసం వెంటనే తగ్గించే సూపర్ డ్రింక్స్ గురించి తెలుసుకుందాం. నేను Sivakumari, clinical nutritionist. Welcome to Siva Diet. నీరసాన్ని తగ్గించే సూపర్ డ్రింక్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. Lemon honey water. ఉదయాన్నే ఖాళీ కడుపుతో తాగే లెమన్ హనీ వాటర్ శరీరాన్ని డీటాక్స్ చేస్తుంది, మెటబాలిజంని వేగం చేస్తుంది. వైటమిన్ సి వల్ల రోగనిరోధక శక్తి పెరుగుతుంది. రోజుకు ఒక గ్లాస్ చాలు నీరసం తగ్గి డే అంతా ఫ్రెష్గా ఉండడానికి. Banana milk shake. బనానాలో potassium, magnesium ఎక్కువగా ఉంటాయి. మజిల్స్కి వెంటనే శక్తి వస్తుంది. మధ్యాహ్నం స్నాక్స్ టైంలో ఒక బనానా మిల్క్ షేక్ తాగితే శరీరం ఫ్రెష్గా ఉంటుంది, నిద్ర రాకుండా ఉంటుంది. గ్రీన్ స్మూతీ. పాలకూర, పుదీనా, యాపిల్, అల్లం కలిపి చేసే గ్రీన్ స్మూతీలో ఐరన్, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి రక్తంలో ఆక్సిజన్ స్థాయిని పెంచి అలసటను తగ్గిస్తాయి. రోజుకు ఒక గ్లాస్ తాగితే శరీరానికి శక్తి వస్తుంది. ఆరెంజ్ జ్యూస్ లేదా బీట్రూట్ జ్యూస్. బీట్రూట్లో నైట్రేట్స్ ఉంటాయి. అవి రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి. ఆరెంజ్ జ్యూస్. ఆరెంజ్ జ్యూస్లో వైటమిన్ సి ఉంటుంది. ఇవి రెండూ కూడా సహజంగా శక్తినిస్తాయి. గ్రీన్ టీ లేదా కోకో డ్రింక్. గ్రీన్ టీ తీసుకుంటే కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. డార్క్ చాక్లెట్ డ్రింక్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి మెంటల్ హెల్త్ను మెరుగుపరుస్తాయి. ఈ డ్రింక్స్ నీరసాన్ని వెంటనే తగ్గిస్తాయి. ఇవి నీరసం తగ్గించే సింపుల్ డ్రింక్స్ కానీ పవర్ఫుల్ డ్రింక్స్. రోజు ఒకటి లేదా రెండు ట్రై చేస్తే శరీరం, మనసు రెండు ఫ్రెష్గా ఉంటాయి. మీకు నీరసంగా అనిపించినప్పుడు వీటిని తీసుకోండి. మీ నీరసం వెంటనే తగ్గుతుంది. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. SIVA DIET ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.